హలో అండి. చూడండి, ఇవి గోరంటాపూలు ఎంత బాగున్నాయి కదా. ఇవి ఫెస్టివల్స్కి మేము బిఫోర్ పెట్టుకుంటాము, సీడ్స్ ద్వారా ప్రొపగేట్ చేసుకుంటాము. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి తెలంగాణలో ఎక్కువగా ఉంటాయండి. మా సైడ్ అయితే విడి విడిగా పెట్టుకుంటారు, ప్రతి ఒక్కరి హౌస్లో ఉంటున్నాయి మ్యాక్సిమము. ఇవి వచ్చేసి ఏంటంటే ఈ మంచి చూడండి బంతి పువ్వు మన రోజ్ ఫ్లవర్ లాగా ఎంత బాగుందో, బంచ్ లాగా ఉంటుంది. అసలు ఎంత క్యూట్గా ఉందో ఇదైతే. కలర్ కూడా చాలా బాగుంది. చాలా కలర్స్ ఉంటాయి ఇందులో. ప్రజెంట్ అయితే మా మమ్మీ వాళ్ళ హౌస్లో ఇది ఒకటే కలర్ ఉంది, చాలా బాగుంది. వీటిని బతుకమ్మకి ఫెస్టివల్కి బిఫోర్ని ఈ సీడ్స్ అనేటివి పెడతారు. పెట్టగానే ఇవి ప్లాంట్స్ వస్తాయి. ఈ ఫ్లవర్స్ని ఈ ఫెస్టివల్స్కి యూస్ అయ్యేలాగా పెట్టుకుంటారన్నమాట. కేవలం బతుకమ్మ కోసమే మ్యాక్సిమం పెట్టుకుంటారు మా మమ్మీ వాళ్ళ ఎవరైనా సరే మ్యాక్సిమం మా సైడు. వీటిని ఫెస్టివల్స్కి యూజ్ అవ్వాలి అని చెప్పేసి ఒక రో అంతా పెట్టుకునేలాగా బాగా యూజ్ చేసుకుంటారు. బాగుంది కదండి. ఇవి స్వీట్స్ ఎలా ఉంటాయంటే ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, ఇందులో సీడ్స్ ఉంటాయి. ఇదిగోండి ఇందులో సీడ్స్ ఉంటాయి. ఇది ఇలా బ్రేక్ చేస్తే మనకి ఇగో సీడ్స్ ఇవి ఇలా సీడ్స్ వస్తాయి. వీటిని మనం పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఇయర్కి యూజ్ చేసుకుంటారు. ఇది మనం ఇట్లా తెప్పగానే ఇగో ఇట్లా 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 ముడుచుకుంటుంది. చిన్నప్పుడైతే నేను దీన్ని బాగా తెంపేదాన్ని. అప్పుడు వెంటనే ముడుచుకునేవి. ఇంకా ఇవి ఇంకా కొన్ని డేస్ అయ్యాక ఈ సీడ్స్ బ్లాక్ కలర్ అయితే అప్పుడైతే ఇంకా ఫాస్ట్గా సరుకు ఇట్లా ఇట్లా ముడుచుకుంటుంది. ఎంత బాగా అనిపిస్తుంది. చిన్నప్పుడు ఎప్పుడు ఇలానే ఆడుకునేదాన్ని నేను ఈ ఫ్లవర్స్ ప్లాంట్తో అయితే. ఈ సీడ్స్ని ఇలా చేయడం ఎందుకు మంచి తమాషా, ఒక ఆటలాగా అనిపించేది. మీలో ఎంతమంది ఇలా ఆడుకునేవాళ్ళు నాలాగా? బాగుంది కదా. ఇది ఎలా సర్కిల్ అయిందో చూసారా, రొటేట్ చేసుకుంటుంది ఇలా. బాగుంటాయి ఫ్లవర్స్, గోరెంట ఫ్లవర్స్ అంటారు మా సైడ్.